ఇక్కడ చిన్నమైన లంక బీచ్లో లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి టర్టిల్స్, అంటే లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా సముద్రపు తాబేళ్ళు, ఆలివ్ రిడ్లే టర్టిల్స్, అంటే ఇవి ఎండేంజర్డ్ స్పీసెస్, షెడ్యూల్ 1లో ఉన్నాయి. ఇవి ఇక్కడ మన నర్సాపురం ఈ చిన్నమైన లంక ఏరియాకి వచ్చి గుడ్లు పెట్టడాన్ని గమనించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఇన్సిటు సైట్స్, అంటే ఎగ్స్ అన్నిటిని కూడా కలెక్ట్ చేసి ఒక ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్లో వాటిని ఉంచితే ఇక్కడ ప్రేస్ ఏదైతే కుక్కలు కానీ నక్కలు కానీ వాటిని తినేస్తాయో తినకుండా, తర్వాత మనుషుల నుంచి కూడా వాటికి ప్రమాదం లేకుండా ఒక వాచ్ అండ్ వార్డ్ పెట్టడం అయింది. పెట్టి వాటిలన్నిటిని కూడా రక్షించడానికి ఫెన్సింగ్, తర్వాత కంటిన్యూస్ వాచ్ అండ్ వార్డ్ పెట్టడం జరిగింది. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతరించిపోతున్న ఈ సముద్రజీవి ఆలివ్ రిడ్లే తాబేళ్ళని సంరక్షించడానికి మన జిల్లాలో ఈ సముద్రం ఒడ్డున ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని గమనించడానికి రావడం జరిగింది. మాతో పాటు revenue department, police department, excise, marine and fisheries department నుంచి కూడా అందరూ రావడం జరిగింది. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవాల్సిన యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఉదాహరణకి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కొన్ని నెట్స్ ఏదైతే ఫిషర్మెన్ ఇంతకుముందు వాడేసి ఉన్న నెట్స్ అన్నీ కూడా ఇంకా అక్కడే ఉండడం, దానివల్ల ఈ తాబేళ్ళు వాటిని చూసి రాకపోవడం, లేకపోతే రాలేకపోవడానికి అంతరాయం ఉండడం, వాటిలన్నింటినీ గమనించుకుని తీసి టైం టు టైం రిమూవ్ చేయాలని చెప్పడం. అట్లాగే ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆకతాయిలు వచ్చి డిస్టర్బెన్స్ లేకుండా అవన్నీ కంట్రోల్ పెట్టడం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మా సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇక్కడ కావాల్సిన పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి దానికి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా మేము ఎక్స్టెండ్ చేస్తున్నాము. వాటి రక్షణ కొరకే అన్ని రకాల చర్యలు చేపడుతున్నాము.
మేడం.
టూ హ్యాచరీ సైట్స్ పెట్టాము మేడం. ఒక టోటల్ 10 మెంబర్స్ ఉన్నారు. వెంటనే విత్ ఇన్ 4 to 5 అవర్స్లో we release back sea, madam.
వెంటనే release.
And we're expecting that ఇది హై టైడ్స్ ఉంది కాబట్టి we're expecting today and tomorrow also.
ఏంటంటే దాని మీద ఈ శాండ్ వేసేస్తారా?
అదే చేస్తుంది madam. We don't disturb the nest, madam. So ఇది ఆల్రెడీ ఇన్సిటు ఉంది కాబట్టి, ఇన్సిటు మేడం, ఎక్కడైతే ఉందో అక్కడే we are maintaining.
ఇన్సిటు.
Since మేము మనం 3 అవర్స్ లోపు చేయలేదు కాబట్టి అక్కడనే పెట్టేసాం.
ఇప్పుడు ఈ మదర్ వస్తే ఎలా?
జాకెల్ డాగ్స్ అని రాకుండా పాసిబుల్ జూలిఫ్లవర్ పెట్టాము మేడం.
ఎక్కడ జరుగుతుంది?
ఎక్కడ ఉంది?
Any consumption. One more problem, ghost
glass మట్టేసి మళ్ళీ
మళ్ళీ అర్ర, మళ్ళీ ఒక అర్ర, మళ్ళీ వేసి మళ్ళీ అర్ర కొడుతుంది, మళ్ళీ అర్ర వేసి మళ్ళీ అలా కొడుతుంది. ఇసుక దువ్వి అవి దువ్వికి వాటికి బయట.
గ్లాస్.
సరిపోతా మేడం.
చూడండి ఒకసారి, అవసరం కాదు. ఎనమండుగురు ఉన్నారు మరి, ఎనమండుగురు.
డిఎఫ్ఓ గారి వరకు చాలండి.
సరే.
చాలండి ఇంకా. ఒకళ్ళిద్దరు కాన్సన్ట్రేషన్ చేసుకో.
పోతలేదండి, ఎండిపోయినాక కింద అన్ని పట్టుకెళ్తారండి పొయ్యిలోకి. ఎండిపోయినాక పచ్చి అయితే కావాలి.
అటు ముందుకెళ్ళలేదు.
అసలు
ఆ గన్ మ్యాన్ ఉన్న పొజిషన్లో మనోడు ఉండాల్సింది. ఫోటోగ్రాఫర్ మనోడు ఇటు కూర్చున్నాడు. అటు కూర్చుని ఉంటే గన్ మ్యాన్ దగ్గర బాగుండేది, సరిపోయేది.
ఓకే, సెల్ఫ్ చేయి.
అతను తీయమని ఫోటో అది.
ఇటు పక్క తీసుకు, ఇక్కడ కొద్ది బాగుంది.